కోతిని సిగరెట్ తాక్కుంటూ వచ్చినావా? కోతి గిండ్లో కూడా ఇప్పుడు ఇట్లా కుళాయి తీస్తే అట్లా నీళ్ళు అట్లా కోతి నమ్ముకొని వచ్చినావు.
నిజమే. సంసారం వెళ్ళిపోయినప్పుడు నాకు కోతి అవసరమా? ఎలా వెళ్ళిపోయిన కోతి అవసరమా?
అవునులే.
అందుకని అన్ని కంప్లీట్ సొన్నం చేశాను.
బంగారం పెళ్ళాం బజార్ అంటే
ఏమున్నా స్వామి, ఇల్లు లేదు, వాకి లేదు, గొడ్డు గోద సంసారం పిల్లలు, ఆఖరి కోతి కూడా కనకడ పెట్టుకున్నాడు.
సోపు
ఈయన ముండమయ్యా, ఈయన రమ్ముండాలత్త, ఈయన కళ్ళు కాకులు వెనుక, ఈయన నాశనం అయిపోయింది.
అవును యొక్క, అవును యొక్క, అవును యొక్క, అవును యొక్క, అవును యొక్క, అవును యొక్క,
మగాను ఉంచరాని అది సచ్చిరాని కాకపోతే బతురాని కాకపోతే ఏమున్నా స్వామి దగ్గర ఏమున్నది?
అవును యొక్క, నీకు మానవులే. నా పెళ్ళం కొట్టాను స్వామి,
ఏమున్నదని రావదా? ఇల్లుందా, వాకిలుందా, గొడ్డు గోద పిల్లలు, ఆఖరికి ముసలోళ్ళు కూడా లేకుండా చేయలే.
నా పెళ్ళాన్ని నేను ఎత్తుకుంటాను స్వామి.
ఏళ్ళరా భయపడుతున్నావా?
అవును యొక్క,
చేస్తున్నా
ఎట్లా కాదు నీ నోట్ల అని మే.
వద్దులే.
అవసరమే స్వామి. ఇంకేనా ఈ మొగుడు నాకు అవసరంలే.
నమస్తే బాగా.
ఈయన మొగుంతనా సరే, నా పెళ్ళంతన వానికి అవసరం లే, వాని మొగుంతన నాకు అవసరం లే.
అవులే,
వాడు సరే, నేను సరే, పోనీలే.
ఈడు మొగుడు వద్దనే వరకు వాళ్ళే వాళ్ళ భార్య
వద్దు స్వామి, ఈడొద్దు.
ఎటువారు వాళ్ళు కూడా సంతకానే కనబడుతున్నారు.
వాని మొగుతనం నాకు అవసరం లే.
ఎటువాటి
ఏముండదని రావాల? ఇల్లులే, పిల్లోళ్ళే, ముసలోళ్ళు, కొట్టు గోద, సంసార వ్యవసాయం నాశనం చేసినాడు.
స్వామి
వచ్చే వీడంతా వీటి నుంచి నాలుగు కులాల కాంచి రోడ్డు వరకు అవుతాడు వాళ్ళ కాడికి.
ఏమి ఈడు ఒకడే మొగుడా? యాల స్వామి, ఏం దానికి మనకు వస్తాడు చెప్పు.
అట్ట బలిసినాడు ఈయన.
చెప్పేస్తావు కానీ స్వామి ఎత్తుకుంటాను, నాశనం చేయబోతుంది.
ఈ మొగుడే అవసరంలే స్వామి, ఈ మొగుడే అవసరంలే.
ఇంకెవరిని పెట్టుకుంటావా? ఎవరు కదా
ఈ నుంచి కాకపోతే పద్దెన బంగ్లా కడిపోతే 70 మంది మొగులు సంపాదిస్తా.
వాళ్ళంతా ఉంటారు, గంట అర్ధ గంట కొట్టాలే.
ఉంటే ఉన్నలే స్వామి, ఈడైతే అవసరంలే.
వద్దా? నాగలెక్క ఆయనకి ఆయన మొగుడు ఉంటే చూడొచ్చా?
ఏం నాకు చేత కాదు స్వామి, నేను చూసుకునేదానికి.
ఎట్లా పెద్ద కోడలా
ఏడ పడుకున్నా పోయే
టీవీ నీకు?
నాకు వద్దులే, నేను తాగనులే స్వామి, అవసరంలే. ఈ మొగుడే నాకొద్దు.
ఎవరిని కట్టుకుంటావా?
ఎవరు
ఇక్కడ ఉన్నాడు అది బాగా బలంగా కొడతాడు అనుకున్నావా?
యాల స్వామి, ఈ బుద్ధి ఏడు ఉంటారు, రేపు మళ్ళీ తిరుపతికి వెళ్ళిపోతాడు. అవసరం ఆయన కూడా.
తిరుపతి మీరే ఆయన చేసినాం తిరుమల గుళ్ళో పూజారి ఆయన.
ఏడా ఏం పని చేస్తాడు? ఈయన గుళ్ళో పూజారా? ఏం పని చేస్తాడు?
ఏం పని చేయడా, ఫుల్గా తింటాడు, గుళ్ళో కూర్చొని గంట కొడతాడు.
ఏం పని లేదా? ఆ గంట కొడితే చాలే స్వామి,
నీ కొట్టడు నీ గంట, గుళ్ళో గంట.
గంట కొన్ని అర్ధ గంట కొట్టడా?
ఎప్పుడు అలా నీకేం ఆశిందే? గంట అర్ధ గంట నీ కొట్టడా, గుళ్ళో పూజారి కాబట్టి గంట టా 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 అనుకుంటుంటాడు.
అయినా వద్దు స్వామి,
లేదంటాడు మా అన్నదమ్ముడు ఉన్నాడు, ఈయన కొడతాడు చూడు గంట.
ఎవరు అవసరంలే.
కొడితే వారానికి 2 వారాలకైనా కొట్టే 1.5 గంట కొడతాడా?
ఏవో సమోసా కొడుకున్నాడు, ఏమన్నా చూద్దాం అట.
సింగా, ఎంత చెప్పినా నీ పిల్ల మాట వినేటికి లేదు.
స్వామి పోతే పనికిని నాకు ఇచ్చేవాడు స్వామి.
పోయి కాళ్ళు పట్టుకో. ఏమిటిరా?
ఇప్పుడు నా పెళ్ళిప్పుడు 3 గంటలు బీడీలు నాయన ఇచ్చిన, 3 కట్టలు బీడీలు,
3 గంటలు బిడీలా? 3 కట్టలా?
2 డ్రాయలు ఇచ్చిన,
హాయ్.
ఓ పంచి ఇచ్చిన వాళ్ళ నాయనకు, 2 సరుకులు ఇచ్చిన నాయన నాకు ఇచ్చావు కొత్త.
పంచ కొత్తయా పాతయా ఇచ్చినావా? సావుకారు ఉంటున్నారు నువ్వా?
అంతే స్వామి.
ఏం స్వామి ఏంది వాని నాము నా బోడి నామోని?
వాళ్ళు ఏనా ఉంటే ఇచ్చేయి. బాడీ బొచ్చు చూపించావు నీ యొక్క కథలిచ్చా.
ఏం స్వామి వాని నామోని? ఏంది వాని నామని చెప్పినా ఎడమ చేత్తో బారేస్తా.
ఎడ చేత 3 బీడీలు కట్టలంట, 2 షెడ్డీలు. అయ్యి దానిపైన ఉంటానా నిక్కర్లా కాళ్ళ కింద ఏంటిరా?
2 పంచెలు
ఓ మయ్యో
ఓ స్వామి, వాని నామెంది నా బోడి నాము?
పక్కా ఒక
నేను ఇచ్చిన వానికి నాము, నా ఇనాము నాకిమ్మను.
ఓడినావా?
నా ఇనాము నాకు బారేమను, వాని నాము నా ఎడమ చేత్తో బారేస్తా.
నీనావేందే?
ఇచ్చిన స్వామి, వాళ్ళ అమ్మకి చినిపిన కుర్చీలు ఒకటి ఇచ్చిన, వాళ్ళ అక్కకి చినిపోయిన రై కోటి ఇచ్చిన, వాళ్ళ అవ్వకి చినిపోయిన చీర ఇచ్చిన, వాళ్ళ నాయనకి బీడీలు తాగిన ఏమిటి లేకపోతే మా నాయన తాగి పారిన తొంట బీడీలు ఎత్తి ఇచ్చిన.
ఏంది ఇచ్చినావు? ఒరేవా ఒరే మొండకొడక,
స్వామి
నీకు ఇచ్చిందంట కదా రీనామా?
ఇచ్చింది ఇచ్చింది స్వామి. అవి వద్దుకని నా రోజు నాకు ఇచ్చావు
ఏంది స్వామి, ఈడు మంచోడు అని చెప్పి మా నాయన ఎంత ఆస్తితో ఇచ్చినాడు. చిన్నప్పుడు స్వామి సిగ్గుబిల్లు ఇచ్చినాడు.
ఏమస్తా సిగ్గుపిల్ల
నా బట్ట పెట్టే చిన్నదని చెప్పి చెడగొట్టి పెద్ద చేసి పెట్టినాడు.
వాడే
నాది ఎట్లుంది, నాది అట్ట ఏమను.
స్వామి.
ఆడినా ఇష్టం.
నా రోజు నాకు ఇచ్చావు
వాళ్ళ ఆయన ఇచ్చినప్పుడు అంతే ఉంటుంది అనుకో. కొట్టం కొట్టం కాదు, పెద్దదే ఉంటుంది. ఇంకా మళ్ళా చిన్నగా చేయాలంటే అవుతుందా?
ఆ స్వామి. అవి వద్దుకని నా రోజు నాకు ఇచ్చావు.
రోలు బే, ఈ రోలు
ఇంకా యాడుంది స్వామి? బెల్లం పగలు కొట్టినాడు, బెల్లం ముక్కలు దాచుతూనే ఉన్నాయి.
బెల్లమా రోట్లనా?
కుక్క నా కింద యాపుద్ద పారేసిన
రోలు మారేసినావు ఇప్పుడు.
పారేసిన స్వామి, నా ఇనాము నాకిమ్మను.
బే అవి రాగలు కూడా ఉందండి. ఆ బడి అంటే ఇచ్చారా?
నా రోలు ఇచ్చి నీ రాకుండా వచ్చా స్వామి.
వద్దులే, ఇట్లా ఎంతసేపు పంచాయతీ చేస్తా కానీ కాళ్ళు గడలు పట్టుకుని పట్టుకోపో.
సరే పట్టుకుంటా స్వామి. రమ్మంటే రావే చెలియా, నీ పేరే కొత్తిమీర తెలియా. అబ్బ రమ్మంటే, అబ్బ రమ్మంటే, ఆహా రమ్మంటే, రమ్మంటే రావే చెలియా, నీ పేరే కొత్తిమీర తెలియా.
నేను రానంటే, నేను రానంటే, రానంటే రాను పోరా, నన్ను పలువరి మాటలు పిలవకు.
రానంటే రాను నువ్వు రాకనే, అవ్వ రాకంటే, నువ్వు రాకంటే, నువ్వు రాకంటే నాకే చెయ్యటమే, నువ్వు రాకంటే నీ బాబు రాకంటే నాకే చెయ్యటమే, రాకంటే నీ బాబు.
అట్లయితే పోదాము పదరా, మరి నీ వెంట నేనొస్తా పదరా.
అట్లయితే పోదాం పదరా, నీ ఎంత నేనొస్తా పదరా.
సింగా, ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా లాస్ట్కు భార్య భర్త.
సింగి, సంసారం సాయంత్రం ఇద్దరు ఒకటైతే సంసారం.